అందువల్ల పండగల సందర్భంగా వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొనే కంటే కూడా యువత పెడమార్గాన్ని వదిలిపెట్టి సరైనటువంటి మార్గంలోకి రావాలంటే ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, మరో పక్కన దేహదారుఢ్యానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే శక్తి క్రీడా స్ఫూర్తి ద్వారానే వస్తుందనేటువంటి మాటని మనందరం గట్టిగా నమ్ముతాం. అలాంటి క్రీడా స్ఫూర్తిని మీరు పెంపొందించుకోవాలనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక రాంబాబు గారు ఉటంకించినటువంటి అంశాలు, మినీ స్టేడియం ఇక్కడ నిడదవోలు పట్టణానికి కావాలనేది, దీనికి కొంత అంకురార్పణ జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దీని మీద నేను కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్నాను. మన క్రీడా మంత్రి గారితో మాట్లాడాను, సీఎం గారితో కూడా మాట్లాడాను. త్వరలోనే మనం అందరూ కోరుకున్న విధంగా ఇక్కడ మినీ స్టేడియంని నిడదవోలు పట్టణంలో ఏర్పాటు చేయిస్తాను. దానికి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా వాటన్నింటినీ కూడా అధిగమించి, ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. ఎందువల్లనంటే దీనికి చాలా డబ్బు అవసరం. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. అయినప్పటికీ కూడా ఏదో రకంగా వారికి చెప్పిన మాట ప్రకారంగా తొందరలోనే దీన్ని సాకారం చేసేటువంటి విధంగా నేను కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్రికెట్ స్టేడియం, ఇలాగ ఎలాంటి క్రీడలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. అందుకే ప్రభుత్వం కూడా కొత్త క్రీడా పాలసీని కూడా తీసుకొస్తున్నారు, స్పోర్ట్స్ పాలసీని తీసుకొస్తున్నారు. ఆ స్పోర్ట్స్ పాలసీ ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్టేడియం ఉండాలనేటువంటి ఆలోచన కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సానుకూలపరచుకోవడానికి వీలుగా ఒక మంత్రిగా నేను కూడా సహకరిస్తాననేటువంటి మాటని తెలియజేస్తూ, మీరందరూ కూడా బాగా ఆడండి. ఆడటం ద్వారా పెడదారిలో వెళ్ళిపోతున్నటువంటి యువతకి ఒక మార్గదర్శకంగా మీరందరూ నిలబ నిలబడాలని, తద్వారా ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు.
పాలంగి, పురుషోత్తపల్లి రెండు టీంలు ముందుకు రావాలి. రెండు టీంలు కూడా కోర్టులోకి రావాలి.
Toss won by
Toss won by Purushottapalli, choose to court. Good service sir.
మా physical director sir Swamy Chikkala, Kamalakar centre high school.